హర హర మహాదేవ శంభో శంకర్ నమశివాయ. ఫిబ్రవరి ఆరు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఆరోగ్యం బాగుంటుంది. దగ్గర వారితో లేదా బంధువులతో వ్యాపారాన్ని నడుపుతున్న వారు ఈ రోజు జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే మీకు ఆర్థిక నష్టాలు తప్పవు. ఒక చిన్నారి ఆరోగ్యం కొంత ఆందోళన కలిగిస్తుంది. మీ కలల రాణిని, స్వప్న సుందరిని ఈరోజు చూస్తారు కనుక అప్పుడు ఆమె కలలాగానే కళ్ళు సంతోషంలో చముక్కుమంటాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. వ్యాపార రీత్యా చేసిన ప్రయాణం మంచి ఫలితాలను ఇస్తుంది. వ్యాపారవేత్తలకు ఎంతో మంచి రోజు అవుతుంది. లీగల్ విషయాలలో సలహా తీసుకోవడానికి, లాయర్ దగ్గరకు వెళ్ళడానికి మంచి రోజు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం మీ స్నానపు నీటిలో పసుపు లేదా పాల మిశ్రమాన్ని కలపండి. కుటుంబంలో ఆనందం, శాంతి పొందేందుకు సహాయపడండి. ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద పర్వాలేదు. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే పనిచేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తనం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. ఈ రోజు అప్పులు చేసిన వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు ఎదురవుతాయి. మీ శ్రీమతితో వ్యక్తిగత రహస్యం పంచుకునే ముందు ఆలోచించండి. సాధ్యమైతే అది ఇంకొకరికి చేరే అవకాశం కూడా ఉంటుంది కనుక చెప్పడం మానేసేయండి. ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చే ఎక్కువ కాలం నిలవదు. ప్రేమ మీ చుట్టూ ఉన్న గాలిలోనే పూర్తిగా నిండి ఉంటుంది. ఎటు చూసినా చక్కని గులాబీ వర్ణమే కనిపిస్తుంది. మీ అభిప్రాయాన్ని కోరినప్పుడు మొహమాటం సిగ్గుపడకుండా తెలియచేయండి. ఎందుకు అంటే మంచి ప్రశంసలు పొందుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామి చర్య వల్ల మీకు బాగా ఇబ్బంది అవుతుంది. కానీ అది మంచికే జరిగిందని ఆ తర్వాత మీరే గ్రహిస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం బ్రాం బృపత్తెనై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. ఈరోజు ఆరోగ్యం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం మీకు ఒత్తిడి, ఆతృతలు కలగడానికి కారణమవుతుంది.
దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మార్కెట్లు, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. మీ స్నేహితుడు మీతో లేకపోయినా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. ఆఫీస్లో ఈరోజు మీకు శుభవార్త అందుతుంది. ఈరోజు మీరు మీ ఇంటిని చక్కదిద్దడానికి, శుభ్రపరచుటకు ప్రణాళిక రూపొందిస్తారు. కానీ మీకు ఈరోజు ఖాళీ సమయం దొరకదు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీకు తనలోని ఒక యాంజిల్ కోణాన్ని చూపిస్తుంది. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆంజనేయ స్వామి దగ్గర సింధూరాన్ని నుదిటి మీద పెట్టుకోండి. ఈరోజు సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ సమస్యల పట్ల విసిరే చిరునవ్వు మీకున్న అన్ని సమస్యలకు చక్కని విరుగుడు అవుతుంది. ఈ రోజు ఖర్చు పెట్టడం తగ్గించినప్పుడే మీ డబ్బు మీకు పనికొస్తుంది. ఈ రోజు మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంది. పిల్లలకు తమ భవిష్యత్తుకై పాటుపడకుండా బయట పెత్తనాలకు ఎక్కువ సమయం గడపడంతో కొంతవరకు నిరాశకు గురవుతారు. మీ ప్రియమైన వ్యక్తి మీరు సంతోషంగా ఉండటం కోసం పనులు చేస్తారు. మీరు ఈ ఒక రోజు సెలవుపై వెళ్తుంటే కనుక రాకపోయినా మీరు పరోక్షంలో కూడా విషయాలు సజావుగా నడిచిపోతాయి. ఒకవేళ కొత్త కారణం తలెత్తినా కూడా సమస్య ఏమీ కాదు, ఎందుకంటే మీరు తిరిగి వచ్చిన తర్వాత సులువుగా పరిష్కరిస్తారు. ప్రయాణం ప్లాన్లు ఏవైనా ఉంటే అవి వాయిదా పడతాయి. అది మీ పథకంలో భాగంగానే చూసుకోండి. సో ఈ రోజు మీకు చేయాల్సిన పరిహారం భౌతికంగా సవాలు చేయబడిన వికలాంగులకు తీపి పదార్థాలను ఇవ్వండి. కుటుంబాన్ని సంతోషంగా చూసుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఈ రోజు మీరు భూమి, రియల్ ఎస్టేటు, సాంస్కృతిక ప్రాజెక్టులపైన ధ్యాస పెట్టాలి. కుటుంబపు తప్పనిసరి మొహమాటాలు త్వరితమైన చర్యను అవసరమవుతాయి. ఇలాంటప్పుడు అలసట చూపితే తర్వాత భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ అవుతారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీరు జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోండి. ప్రయాణం మీకు కొత్త ప్రదేశాలు చూడటానికి, ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ఉపయోగపడుతుంది. మిమ్మల్ని ఎంతో ఆనందంగా ఉంచేందుకు మీ జీవిత భాగస్వామి ఈరోజు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం దీపం వెలిగించి కొన్ని నలుపు, తెలుపు, ఎరుపు గింజలు అనేది జోడించండి. ఈ రోజు పరిష్కారం కోల్పోయిన కుటుంబ ఆనందాన్ని పునరుద్ధరించడం, దగ్గరి కుటుంబ బంధాల కోసం మార్గం సుగమం అవుతుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యరాశి విషయానికి వస్తే ఒత్తిడి మీకు చిన్నపాటి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. రిలాక్స్ అవ్వడానికి స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్యన కూర్చోండి. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయాలి. మధ్యాహ్నం తర్వాత మీ పాత స్నేహితుని కలవడానికి వెళ్ళి మీ సాయంత్రాలను ఆనందంగా గడపండి. మీ చిన్నతనాలు, ఆ బంగారు కాలం గుర్తుంచుకోండి. క్యూపిడ్స్ అంతులేని ప్రేమతో మీ వైపు దూసుకొస్తున్నాయి. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో వాటి గురించి ఎరుకవుతూ ఉండటమే.
ఆఫీస్లో ప్రతిదీ ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే అనేక సమస్యలు అనేది మీకు చుట్టుముడతాయి. సో పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు పూర్తి స్థాయిలో ప్రేమ అయితే దొరుకుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఆప్యాయత చూపించాలి, వితంతువులకి సహాయం చేయండి, ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ రోజు సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక తులారాశి విషయానికి వస్తే విహారయాత్రలు, సామాజిక సమావేశాలు లేదా సోషల్ గెట్ టుగెదర్లు మిమ్మల్ని రిలాక్స్ అయ్యేలాగా సంతోషంగా ఉంచుతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్లలో పొదుపు చేయాలి. మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండటంతో ఇంట్లో మరింత ప్రశాంతత, అభివృద్ధి కనపడుతుంది. మీ జీవితం ఈ రోజు ఒక అందమైన మలుపు తిరుగుతుంది. ప్రేమలో ఉన్నప్పుడు కలిగే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. ఈ రోజు మీరు అందరి దృష్టి పడేలాగా ఉంటారు. విజయం మీకు చేరువలోనే ఉంటుంది. ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు. మీ జీవిత భాగస్వామితో గడపటం ఎంత గొప్ప అనుభూతి ఈ రోజు మీరు తెలుసుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం గులాబీలు, లవంగం గులాబీ, మల్లెలు ఇలాంటివి తెలుపు రంగు పువ్వులను మీ ప్రేమికులకు బహుమతిగా అందించండి. ప్రేమ జీవితం బాగుంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు మీ శ్రీమతితో సినిమా హాల్లోనో లేదా రాత్రి డిన్నర్లోనో కలిసి ఉండటం అనేది మిమ్మల్ని, మీ మూడ్ని చక్కగా రిలాక్స్ చేసి అద్భుతమైన మూడ్ని రప్పిస్తుంది. ఈ రోజు మీరు మీ ధనాన్ని ఖర్చు చేయవలసిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది హై టైము. జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ఈ రోజు సహజ సౌందర్యాన్ని చూసి తడబడతారు. మిమ్మల్ని దగ్గరగా పరిశీలించి చూసేవారికి కుతూహలాన్ని కలిగించేలాగా మీ స్టైల్ని, అసమాన రీతిలో పనిచేసే తీరులను, మీ పని నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి కొత్త చిట్కాలు, టెక్నిక్లను అవలంబించండి. ఇది మీ బలాలు, భవిష్యత్తు ప్రణాళికలు మదింపు చేసేలాగా పనికొస్తుంది. తొలినాటి ప్రేమ, రొమాన్స్ తిరిగొచ్చేలా మీ జీవిత భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన, ఆనందకరమైన కుటుంబ జీవితం కోసం శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో ప్రసాదం అనేది అందించండి. అవసరమైన వ్యక్తులకు ఆహారాన్ని కూడా దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే ఆధ్యాత్మికత సహాయం తీసుకోవడానికి మీకు ఇది హై టైము. ఎందుకంటే మీ మానసిక ఒత్తిడిని ఎదుర్కోవడానికి ఇది ఉత్తమమైన మార్గం. ధ్యానం, యోగా మీ మానసిక దృఢత్వాన్ని పెంచుతుంది. ఈ రోజులో మధ్యాహ్నం నుంచి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ కుటుంబంలోకి కొత్త సభ్యుని రాక మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఆశావాహులై ఒక పార్టీని ఇచ్చేయండి. మీరు ఈరోజు ప్రేమ రాహిత్యాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. ఈరోజు IT ఉద్యోగంలో ఉన్నవారికి వారి సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏకాగ్రతతో నిరంతరంగా విజయం సాధించడానికి శ్రమించవలసి ఉంటుంది. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది. వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. ఈ రోజు మీ జీవిత భాగస్వామితో చక్కగా సమయం గడుపుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ప్రేమికులు ఒకరికొకరు స్ఫటిక పూసలు అనేది బహుమతులు ఇచ్చుకోండి. బంధం అనేది బలపడుతుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీకు మానసిక అనారోగ్యం కలిగించే లోపు మీ వ్యతిరేకత ఆలోచనలను వదిలేసేయండి. దానికోసం మీరు దాన ధర్మాలు, సంఘ సేవలు చేస్తే పూర్తిగా అవి తొలగిపోయి మనశ్శాంతి కలుగుతుంది. ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉన్న పరిస్థితుల వలన మీరు అప్సెట్ అవుతారు. కొంతమందికి కొత్త రొమాన్సులు ఉద్ధరించేవిగా ఉంటాయి. అవి సంతోషకరమైన మూడ్లో ఉంటాయి. ఉద్యోగాల్లో పనిచేసేటప్పుడు ఆకస్మిక తనిఖీలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యాపారస్తులు వ్యాపారంలో కొత్త కోణాలను చూస్తారు. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందని బహుకాలంగా ఎదురు చూస్తూ ఉంటే కనుక మీకు ఇది తప్పక రిలీఫ్ దొరుకుతుంది. మీరు కనుక మీ జీవితంలో ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందమైన రోజు ఈ రోజు అవుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం శివుడికి లేదా భైరవుడికి, హనుమంతుడికి ఈరోజు పూజ చేయండి. కుటుంబ జీవితం బాగుంటుంది. ఈ రోజు మీకు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబం, ఉద్యోగ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశి విషయానికి వస్తే మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది. చాలా మంది మాటలతోనే పొగుడుతారు. కుటుంబంలో ఎవరి దగ్గరైనా ధనాన్ని అప్పుగా తీసుకుని ఉంటే ఈరోజు తిరిగి ఇచ్చేయండి. లేదు అంటే వారు మీపై న్యాయపరమైన చర్యలు తీసుకుంటారు. మిత్రులతో గడిపే సాయంత్రాలు లేదా షాపింగ్ ఎక్కువ సంతోషదాయకమే కాక ఉద్యోగ భరితమైన ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ రోజు గ్రహచలనం రీత్యా ప్రేమ వ్యవహారాలలో వ్యాకులత కనపడుతుంది. సంతోషం నిండిన ఒక మంచి రోజు అవుతుంది. వ్యాపారం కోసం వేసుకున్న ప్రయాణం, ప్లాన్లు దీర్ఘకాలంలో ఫలవంతమవుతాయి. వైవాహిక జీవితంలో క్లిష్టతరమైన దశ తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనం అనేది లభిస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం అధిక ఆర్థిక విజయాల కోసం గోధుమ లేదా ఎర్రటి గోధుమలలో వాటిని కుక్కలకు లేదంటే జంతువులకు భోజనంగా పెట్టండి. ఈరోజు ఆరోగ్యం, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే కొంతమంది మీరు వయసు మీరిన తర్వాత కనుక కొత్తవి ఏవైనా నేర్ నేర్చుకోలేనివి ఏమైనా ఉంటే అవి నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీకు గల సున్నితమైన, చురుకైన మేధాశక్తితో మీరు ఏ కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకుంటారు. ఈ రాశిలో ఉన్న స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు ఈరోజు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించటం మంచిది. భావోద్వేగాలను ఆసరా తీసుకుని వారికి వారి తల్లిదండ్రులు సమయానికి సహాయానికి వస్తారు. అంతులేని ఆత్మ అభిమానం తాలూకు అనుభూతి ఈరోజు మీరు అనుభవంలోకి వస్తుంది. దానికోసం కాస్త సమయం కేటాయించండి. ఈ రాశికి చెందిన వారు ఆఫీసుల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటం మంచిది. లేదు అంటే మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. మీ సమయాన్ని వృధా చేస్తున్న మిత్రులకు దూరంగా ఉండండి. ఈ రోజు మీకు అంతా బాగుండదు. అనేక విషయాల మీద గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం, ఉద్యోగపరమైన జీవితంలో మంచి ఫలితం ఉండాలి అంటే మీ కుటుంబంలో ఆడ సభ్యులకి ఆవు యొక్క వెండి విగ్రహాన్ని దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం పర్వాలేదు. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఉద్యోగ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇవాల్టి ఫిబ్రవరి ఆరు శుక్రవారం రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు. ప్రతిదీ పాటించండి. శుభమస్తు.